హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ చిట్టినగర్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ సేల్కి వచ్చినాయండి. చూడొచ్చండి, అపార్ట్మెంట్ చూడొచ్చు, బయట నుంచి చూడొచ్చు. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి, ఇంకా పూర్తి అవ్వలేదు, కడుతున్నారు. ఫ్లాట్స్ చూద్దాం లోపల. ఇది చిట్టినగర్ అండి, విజయవాడ బస్ స్టాండ్కి చాలా దగ్గర అండి. చిట్టినగర్ ప్రైమ్ లొకేషన్లో అండి ఇది. టోటల్ వచ్చేసండి ఇది 1250 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 35 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 35 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. చూడొచ్చండి, ఫ్లాట్ చూడొచ్చు. ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి. 4 ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి ఈ అపార్ట్మెంట్లో. ఈస్ట్ ఫేస్, అన్నీ ఈస్ట్ ఫేసింగ్ అండి. 4 ఫ్లాట్లు ఉన్నాయి. ఫ్లాట్ చూడొచ్చండి. ఇంకా కొంతవరకు మిగిలే ఉందండి. పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు, లైట్స్ ఇవన్నీ ఫిట్ చేయాలండి. గ్రానైట్ అండి, అది మొత్తం గ్రానైట్ కబోర్డ్స్ అండి. గ్రానైట్ కబోర్డ్స్ పెట్టేశారు. ఇది ప్రైస్ వచ్చేసి అండి, ఈ ఫ్లాట్ ఒక్క ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి అండి 65 lakhs అండి, 65 లక్షలు అని చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదండి, నెగోషియబుల్ ఉంటుందండి. మీరు మాట్లాడుకోవచ్చు వచ్చి. కిచెన్ చూడొచ్చండి, కబోర్డ్స్ చూడొచ్చు. కిచెన్లో మొత్తం గ్రానైట్ అండి, గ్రానైట్ షీట్లు అండి ఇవన్నీ మొత్తం. బాల్కనీ చూడొచ్చండి. ఇది వాష్ ఏరియా వస్తుందండి, కామన్ వాష్రూమ్ అండి ఇది. మొత్తం కంప్లీట్గా ఈ ఫ్లాట్ మొత్తం ఫినిష్ చేసి మనకి ఇస్తారండి, దానిలో ఏ సందేహం లేదు. ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలనుకుంటే మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే ఇంకా మరిన్ని properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.